వినాయక చవితికి వాడే ఇరవై ఒక్క రకాల పత్రులు, వాటి తెలుగు పేర్లు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మాచీపత్రం అంటే మాచిపత్రి, బృహతీపత్రం ముళ్ళవంగ లేదా వాకుడాకు, బిల్వపత్రం మారేడు ఆకు, దుర్వాయుగ్మం గరిక, దత్తూరపత్రం ఉమ్మెత్త, బదరీపత్రం రేగు, అపమార్గపత్రం ఉత్తరేణి, తులసీపత్రం తులసి ఆకు, చూతపత్రం మామిడాకు, కరవీరపత్రం కరివేరు చెట్టు ఆకు, విష్ణుక్రాంత పత్రం విష్ణుకాంత ఆకు, దాడిమీ పత్రం దానిమ్మ ఆకు, దేవదారు పత్రం దేవదారు వృక్షం యొక్క ఆకు, మరువక పత్రం మరువం, సింధువార పత్రం వావిలాకు, జాజీపత్రం జాజి ఆకు, గండకీ పత్రం దేవకాంచన ఆకు, సమీపత్రం జమ్మి ఆకు, అశ్వత్థపత్రం రావి ఆకు, అర్జున పత్రం తెల్ల మద్ది చెట్టు ఆకు, అర్కపత్రం జిల్లేడు ఆకు.
వినాయక చవితికి సంబంధించిన పాలవెల్లి పూజా విధానం మరిన్ని వీడియోల కోసం ఛానల్ విజిట్ చేయండి. Subscribe for more videos.